Hello friends, welcome to Manusuni Vlogs. So today special curry. So bottle గార్డ్లో మనకు పాలేసి వండడం చాలామంది వరకు అయితే చాలామందికి తెలియదు. బాటిల్ గార్డ్లో పాలేసి వండుతారు అంటే అదే సొరకాయలో పాలేసి వండుతారు అనేది. సో ఈ వీడియోలో చూసేయండి. సో మనం ఏం లేదు, ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర అండ్ ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఎల్లిపాయలు వేస్తే టేస్ట్ అనేది ఇంకింత చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. సో ఎల్లిపాయలు మీకు వీలైనంత వరకు ఒక టెన్ పీసెస్ అయినా వేసుకోండి, బాగుంటుంది. అండ్ అలాగే సొరకాయ ముక్కలు అండ్ పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. సో ఈ పసుపు మొత్తం మంచిగా కలిసేదాకా అయితే కలిపేసుకొని ఆ తర్వాత టూ మినిట్స్ ఆగి మళ్ళీ తర్వాత కలిపేసుకొని అయితే పచ్చిమిర్చీలు అండ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్నాక మళ్ళీ కాసేపు కలిపేసుకొని అయితే మనం మూత పెట్టేసుకోవాలి కాసేపు. అవి కొంచెం ఇంకా మంచిగా మగ్గింది అనంగా పాలు పోసుకోవాలి. సో చూస్తున్నారు మగ్గడానికి అయితే వచ్చేసింది. సో పాలు మనం పీసెస్ మునిగేదాకా పోసేసుకొని అయితే మూత పెట్టేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉడికి మంచిగా దగ్గరికి అయితే వచ్చేసింది కర్రీ. సో మీలో ఎంతమందికి తెలుసు అండ్ మీరు కూడా చేస్తారా? చేస్తే సో టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. And bye.